ప్రతి ఏడాదిలో జనవరి నుంచి డిసెంబర్ వరకు పన్నెండు నెలలు ఉంటాయి. కానీ కొన్ని పండుగలు, విశేషాల గురించి చెప్పుకునేటప్పుడు హిందూ క్యాలెండర్ను ఫాలో అవుతూ ఉంటారు. ఈ క్యాలెండర్ ప్రకారం ఆషాఢమాసం తర్వాత వచ్చేది శ్రావణమాసం. ఆషాఢమాసం శూన్యమాసమైతే శ్రావణమాసం మొత్తం పూజలు, వ్రతాలతో ఆధ్యాత్మిక మాసంగా కొనసాగుతుంది. ఇదే నెలతో పండుగల సీజన్ ప్రారంభమవుతుంది. నాగుల పంచమి నుంచి రాఖీ పౌర్ణమి పండుగలతో పాటు ప్రతిరోజు ప్రత్యేక పూజలు చేస్తుంటారు. ఈ సందర్భంగా శ్రావణ మాసంలో ఉపవాసాలు, నిష్ఠలతో గడపాలని అంటారు. కొందరు ఈ నెల మొత్తం మాంసం ముట్టకుండా ఉంటారు. వీలైతే ప్రతిరోజు ఉపవాసం ఉంటూ దీక్షలు చేపడతారు. మహిళలు మంగళగౌరి వ్రతం చేస్తారు. వరలక్ష్మి వ్రతం నోము నోచుకుంటారు. ప్రతి సోమ నుంచి శనివారం వరకు ఆధ్యాత్మిక వాతావరణంలో మునుగుతారు. ఇలా చేయటం వల్ల దైవానుగ్రహం ఉంటుందని చెప్తారు. అయితే శ్రావణ మాసంలో మాంసం ముట్టకుండా ఉండడానికి ఆధ్యాత్మిక కారణమే కాకుండా సైంటిఫిక్ రీజన్ కూడా ఉందని కొందరు శాస్త్రవేత్తలు సైతం నిరూపించారు. పూర్వకాలంలో ఈ సమయంలో మాంసం తినకుండా ఇలా ఉపవాసాలతో ఉంటే ఆరోగ్యంతో పాటు మనసు ప్రశాంతంగా ఉంటుందని చెప్పారు. వారు చెప్పినది పాటిస్తూ ఆరోగ్యంగా ఉంటున్నారు. అసలు శ్రావణ మాసంలో మాంసం ఎందుకు ముట్టకూడదు? మాంసం తినకపోవటం వల్ల ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలుంటాయి? దీనికి సైంటిఫిక్ రీజన్ ఏంటి? ఆ వివరాల్లోకి వెళితే ప్రతి సంవత్సరం శ్రావణమాసం జూలై లేదా ఆగస్టులో ప్రారంభమవుతుంది. జూన్ నుంచి వర్షాలు ప్రారంభమవుతాయి. దీంతో వాతావరణం చల్లగా ఉంటుంది. శ్రావణమాసంలో దాదాపు తేమగా ఉంటుంది. దీంతో ఈ సమయంలో ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ సమయంలో ఎటువంటి మాంసకృతులు తీసుకున్నా జీర్ణక్రియపై ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా ఈ సమయంలో మాంసాహారం తినటం వల్ల అనారోగ్యానికి గురవుతారు. అందువల్ల శ్రావణ మాసంలో మాంసం ముట్టకూడదని అంటారు. ఈ సమయంలో వర్షాలు ఎక్కువగా కురుస్తాయి. దీంతో వాతావరణం కలుషితమై కోళ్లు, గొర్రెలు వ్యాధుల బారిన పడతాయి. ఇలా వ్యాధుల బారిన పడిన వాటి మాంసం తినటం వల్ల మనుషులకు సోకే ప్రమాదం ఉంది. ఇదే సమయంలో వాతావరణ కాలుష్యంతో సీజనల్ వ్యాధులు ప్రారంభమవుతాయి. ఈ నేపథ్యంలో వ్యాధులు సోకిన కోళ్లు, గొర్రెలు తినటం వల్ల మనుషులు జబ్బుల బారిన పడే అవకాశాలున్నాయి. దీంతో శ్రావణ మాసంలో మాంసానికి దూరంగా ఉండాలని చెబుతారు. ఆయుర్వేద ప్రకారం శ్రావణ మాసంలో మనుషులకు రోగనిరోధక శక్తి పడిపోతుంది. ఈ సమయంలో సాత్విక ఆహారం తీసుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఈ సమయంలో మద్యం లాంటివి తీసుకోవటం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి తగ్గిపోతుంది. దీంతో వైరల్ ఫీవర్ బారిన పడే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో వైద్యులు సైతం శ్రావణ మాసంలో మాంసమాహారానికి దూరంగా ఉండటమే మంచిదని చెబుతున్నారు. కొందరు ఏడాది మొత్తం మాంసాహారం తినేవాళ్లు ఈ ఒక్క నెల మొత్తం దూరంగా ఉంటారు. తాము ఏదైనా కోర్కెలు కోరుకొని దైవానుగ్రహం కోసం పూజలు చేస్తారు. ఈ నేపథ్యంలో వారు ఆరోగ్యంగా ఉండటంతో పాటు దైవ చింతనలో ఉండటం వల్ల మనసు ప్రశాంతంగా మారుతుంది. అలాగే వాతావరణం చల్లగా ఉండటంతో శరీరం కొత్త అనుభూతి చెందుతుంది. అందువల్ల వీలైతే శ్రావణ మాసంలో మద్యం, మాంసానికి దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి.